grahabalam అంశానికి స్వాగతం. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండేటువంటి వస్తువుల్లోనే కొలువై ఉంటుంది అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగాలి. అందుచేతనే మనం ఏదైనా ఇల్లు కట్టుకున్న తర్వాత అద్దె ఇల్లు ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు కూడాను పాత చీపిరి కట్టను కూడాను మన వెంట తీసుకువెళ్తాం. అంతే తప్ప ఆ చీపిరి కట్టను ఆ ఇంట్లో వదిలేసి వెళ్ళటం అనేది చాలా పొరపాటుగాను మన శాస్త్రాల్లో చెప్పారు. కారణం, లక్ష్మీదేవి కూడా చీపిరిలో ఉంది అని. దాని రీత్యా ఇక్కడ ప్రతి వస్తువులో కూడాను లక్ష్మీదేవి యొక్క స్వరూప స్వభావాలు మనకు గృహవాస్తులో కనిపిస్తూ ఉంటాయి. అందుకనే శుభ చిహ్నమైనటువంటి స్వస్తిక్ గుర్తుకు అక్కడ శ్రీపదం అనేటువంటి మాదిరిగా సాన్నిహిత్యం ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తెరగాలి. ఆ స్వస్తిక్ గుర్తు లక్ష్మీదేవికి ఆగమనానికి నాంది పలుకుతోంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరుగుతారు. లక్ష్మీదేవికి స్వాగతాన్ని పలుకుతూ ఎర్రని రంగుతో గుమ్మాల ముందు స్వస్తిక్ గుర్తుల్ని ముద్రించేటువంటి సంప్రదాయం కూడా మనకు ప్రతి చోట కనిపిస్తుంది. స్వస్తిక్ గుర్తును హిందువులు పవిత్రవంతమైందిగా భావిస్తూ ఉంటారు. లక్ష్మీ ఆగమనానికి ఇది నిదర్శనంగా మనం గ్రహించాల్సి ఉంటుంది. ఏదైనా ముఖ్యమైనటువంటి పండుగలు జరుపుకున్నప్పుడు ఆ లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టినటువంటి వస్తువులను పది మందికి కూడా గృహంలో కనుక పంచిపెట్టినట్లయితే చాలా విశిష్టవంతమైనటువంటి లక్ష్మీ కటాక్ష సిద్ధి కలిగి తీరుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంట్లోకి నడిచి వస్తున్నట్టుగా కొన్ని పాదముద్రికల్ని చక్కగా వేసేటువంటి సంప్రదాయం మీ దేవతా మందిరం వద్ద అలా పాదముద్రల్ని వేసేటువంటి సంప్రదాయం కూడా ఉంది మన గృహ vastu కూడా. ఇప్పుడు కృష్ణుడి యొక్క లీలా వినోద తత్వాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఆ స్వామి పుట్టినరోజు నాడు తప్పనిసరిగా ఆ పాద ముద్రలను మన ఇంటిలోని పూజా మందిరం దగ్గర వేసుకునేటువంటి సంప్రదాయం కూడా ఉంది కదా. అలాగే ఇక్కడ శ్రీపాద అనేటువంటి లక్ష్మీదేవి ఇంట్లోకి నడిచి వస్తోంది అన్నట్టుగా వేసేటువంటి ముద్రలు కూడా ఉన్నాయి. ఇవి గృహంలో నివసించేటువంటి వారికి భవిష్యత్తుకు సుఖ సంతోషాల్ని ప్రసాదింప చేసుకోవటానికి చాలా విశిష్టవంతంగా పనిచేస్తాయి అని చెప్పేసి ఈ ముద్రలను శ్రీముద్రగా మనం భావిస్తాం. అలాగే ఆవుతో వేయించేటువంటి అడుగులు గోపాద ముద్రలు అని చెప్పేసి అంటాం. అందుకనే కొత్తగా గృహ నిర్మాణం కట్టుకున్నప్పుడు తప్పనిసరిగా గోమాతను లోపలికి తీసుకొచ్చేటువంటి సంప్రదాయం కూడా ఉంది. గడప దాటించి గోవు లోపలికి వచ్చేటట్టుగా చేసుకుంటారు. ఆ పాద ముద్రలు పడితేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించినట్టుగా గుర్తన్నమాట. ఇటువంటివే ఆవుతో వేయించేటువంటి అడుగుల్ని గోపాద ముద్రలు అని చెప్పేసి కూడా అంటాం. అలాగే ఇంట్లో చెట్లు పెంచుకున్నారు చాలా చక్కగా కుండీల్లో, ఆ కుండీల్లో చెట్లు అక్కడే వదిలేసేస్తారా ఏంటి? అవి కూడా సంప్రదాయతత్వంతో కూడినటువంటి కాబట్టి చిన్న చిన్న కుండీల్లో పెంచేటువంటి మొక్కల్ని కూడాను మీరు ఇల్లు మారినప్పుడు లేక నూతన గృహాన్ని కట్టుకున్నప్పుడు ఆ అద్దె ఇంటిలో నుంచి కొత్త ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ యొక్క చిన్ని చిన్ని మొక్కలు రంగురంగుల రకరకాలైనటువంటి ఆ యొక్క మొక్కలను కూడా కుండీలతో సహా తీసుకువెళ్ళేటువంటి సనాతన సంప్రదాయం మనకు కనిపిస్తుంది. వీటన్నిటి వెనకాల ఏం తెలుస్తుంది? గృహలక్ష్మి ఆగమనం, గృహంలోకి లక్ష్మీదేవి యొక్క ఆహ్వానం పలకటం అనేటువంటి ఉద్దేశం ఇక్కడ గుర్తెరగాలి. అందుకే ప్రకృతి ఔదార్యానికి మనకి కొబ్బరి చెట్టు ప్రతీకగా కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా నూతన గృహం కట్టుకున్నప్పుడు తప్పనిసరిగా ఇంటిలో మాత్రం కొబ్బరి చెట్టు ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే అరటి చెట్టుకు కూడాను ఆర్థిక విలువలు ఉన్నాయి. ఈ శుభకార్యాల్లో వాటిలో కూడాను వీటన్నిటినీ కూడా మనం ఉపయోగిస్తూ ఉంటాం అనే విషయం అందరికీ తెలిసిందే. విష్ణుమూర్తితో కలిసి లక్ష్మీదేవి గనక మన ఇంటిలోకి వచ్చినట్లయితే సర్వ సంపదలు కూడా వస్తాయి అని కదా శాస్త్రం. అందుచేత తులసి మొక్కను తప్పనిసరిగా మన ఇంటిలో పెంచుకోవాలి. మీరు ఇంకో ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఆ తులసి చెట్టు ఉన్నటువంటి ఆ యొక్క కుండీని మాత్రం మీరు మీ వెంట తీసుకుని వచ్చి మీ సొంత గృహ ప్రాంగణంలో ఉంచుకోవటం ఎంతైనా అవసరం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంటిలోకి సాకార శక్తులు ఎక్కువగా ప్రసరింప చేయాలి అనేటువంటి ఉద్దేశం. ఆ ఉద్దేశరీత్యా ప్రతి ఇంటిలో కూడా వెళ్ళగానే ఆనందహేళ కనిపించాలి. ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోదామా అని చెప్పేసి అనిపించకూడదు కదండి. అందుచేత ఇంటిలో సాకార శక్తుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటానికి అనునిత్యం కూడాను ఎక్కడైనా సరే చక్కగా సంగీత ధ్వని, మంచి భక్తితత్వంతో కూడినటువంటి సంగీత ధ్వని వినిపించేటట్టుగా ఏర్పాటు చేసుకోవటం చాలా విశేషాంశంగా మనం చెప్పాల్సి ఉంటుంది.
అలాగే మీ ఇంట్లో గనక రాధాకృష్ణుల విగ్రహం గనక ఉన్నట్లయితే ఆ విగ్రహానికి ప్రతి గురువారం నాడు కూడాను చక్కగా మంచి చిన్ని చిన్ని వస్త్రాలతో అలంకరణ చేసి చక్కటి తులసి మాలను అలా చక్కగా అల్లి ఆ మాలను ఆ యొక్క రాధాకృష్ణ విగ్రహానికి కనుక వేసేటువంటి ఏర్పాటు కనుక మీరు చేసినట్లయితే తప్పనిసరిగా మీ ఇంట్లో ఆర్థిక ఉన్నతి లేక అష్టైశ్వర్య సిద్ధి కలగటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది సుమా. మరి.